హాయ్ అండి అందరికీ. నా వీడియోస్ చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vallepu Silpa అండి నా ఛానల్ నేము, మర్చిపోకండి. ఇంకేంటంటే విశేషాలు చెప్పండి. ఇంకా మా ఆయన అయితే ఈరోజు చింతకాయలు తెచ్చిచ్చాడండి. ఇంకా మా ఆయన అయితే తెలిసిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడంట. ఇంకా వాళ్ళు పచ్చడి దంచుకుంటున్నారంట, తొక్కు పెట్టుకోవాలని పచ్చడి. ఇంకా సరేలే అని చెప్పి మా ఆయనని అడిగారంట, చింతకాయలు కావాలా అని. కావాలి అని చెప్పి అయితే తీసుకొచ్చుకున్నాడు మా ఆయన, ఇంటికి తెచ్చిచ్చాడు. అబ్బా! చింతకాయలు చూస్తే నా నోరు ఊరిపోయిందండి. ఎప్పుడెప్పుడు పచ్చడి చెయ్యాలా, ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో వేసుకుని తినాలనిపించింది. ఇంకా సరేలే అని చెప్పేసి మా ఇవి తొక్కు తీసి బాగా కడిగి అయితే నేను ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకున్నాను కదా, ఇంకైతే బాగా మెత్తగా దంచేసుకోవాలండి. ఉప్పేసుకొని తగినంత ఉప్పేసుకోవాలి చింతకాయలకి. మరీ ఎక్కువ వేసుకున్నా కసం పట్టేస్తుంది, కానీ వీళ్ళందరూ ఉప్పు ఎక్కువ పట్టిద్ది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, అందువల్ల. ఇంకా మెత్తగా దంచు కొద్దిగా పసుపు వేసుకున్నాను, బాగా మెత్తగా దంచేసుకున్నాను. వాటిలో పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా మెదిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి బాగా దంచుకోవాలి. ఇంకా మీకు అసలు సంగతి చెప్పాలని ఒకటి చెప్పాలి. పాతకాలం రోజుల్లో అయితే ఎక్కువగా ఏంటంటే పెద్ద జాడీలకి దంచి పెట్టుకునే వాళ్ళంట. మా అమ్మమ్మ కానీ ఎక్కువగా దంచి పెట్టేదంట పచ్చళ్ళు, నెయ్యి కానీ పచ్చళ్ళు కానీ అన్నీ ఎత్తి పెట్టేదంట. అప్పుడు ఎక్కువగా ఉండేదంట నెయ్యి అయితే. మా అమ్మ చిన్నప్పుడు తినేసే వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని వచ్చి తినేసేదంట. మా తాత అయితే చూసి తిట్టేదంట, తరిమేదంట, తరిమి తరిమి కొట్టేదంట మా అమ్మని. మా అమ్మ చెప్తా ఉంటుంది నాకైతే చిన్నప్పుడు ఇవన్నీ. నాకైతే నవ్వుతూ ఉంటాను, ఎందుకంటే అమ్మ వాళ్ళు చేసిన చిన్న చిన్న పనులు మనకి ఇప్పుడు ఎలా భలే ముద్దొస్తాయి కదా వినేదానికి. ఇంకా మా అమ్మ చాలా అల్లరి చేసేదంట. మా అమ్మ, మా మామ, లాస్ట్ మా చిన్న మామ, మా అమ్మ వాళ్ళిద్దరు అల్లరి చెప్తుంది ఎక్కువగా నాకు. ఇంకా మా పెద్ద మామ, మా పెద్ద పెదమ్మ, చిన్న పెదమ్మ, ఇంకో పెదమ్మ ఉంది. అంతా ఐదు మంది అండి మా అమ్మమ్మకి. ఇంకా మా అమ్మమ్మ అయితే చాలా కష్టాలు పడిందంట చిన్న వయసులోనే. మా అమ్మ వాళ్ళ చిన్న వయసులోనే మా తాతయ్య చనిపోయారంట. ఇంకా మా అమ్మమ్మ ఒక్కటే చింతపండు అమ్మి సంపాదించి వాళ్ళని సాకిందంట మా అమ్మ వాళ్ళని అందరినీ. మా అమ్మమ్మ అయితే చాలా ఒక్కొక్క రోజు తినేదానికి కూడా లేకుండా ఉండేదంట. గంజి తాగి సరిపెట్టుకునేదంట. అప్పటి రోజుల్లో చాలా పేదరికం అనుభవించేవాళ్ళు కదా. వాళ్ళనే కాదు, చాలామంది కూడా ఇబ్బందులు పడుంటారు. ఎందుకంటే అప్పటి రోజుల్లో అందరూ పేదరికమే ఎక్కువగా అనుభవించుండారండి. ఎందుకంటే వాళ్ళకి తిని తినక కష్ట ఎక్కువగా పనిచేసేది. వాళ్ళు తినకపోయినా నా పిల్లలు తింటే చాలు కదా అనుకునేది. వాళ్ళ కష్టపడి చేసుకొని పిల్లలు పెట్టుకునేవాళ్ళు. అంటే వాళ్ళు అప్పుడు మా అమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ తెలియదంట. అన్నం వండి పెట్టేదంట మా అమ్మమ్మ. అప్పుడు స్టోర్ బియ్యమే కదండీ ఉండేది. అప్పుడు తినేసిన తర్వాత అయిపోయి అడుగునుండేదంట కొద్దిగా అన్నము. ఆ అన్నమే వేసుకొని గంజి పోసుకొని తాగేదంట మా అమ్మమ్మ. అస్సలకి ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోయేదంట సరిపోక. ఎందుకంటే పొద్దులొస్తం పని చేస్తది కదా! అది సరిపోయేది కాదంట మా అమ్మమ్మకి. బ అంటే అప్పుడు మా అమ్మ చిన్న పిల్ల. మా అమ్మ, మా మామ. కానీ మా పెద్దమ్మ, ఇద్దరు పెద్దమ్మలు, మా పెద్ద మామ అయితే వాళ్ళు పెద్దవాళ్ళే. వాళ్ళు పనికి పోయేది, మట్టి పనికి పోయేదప్పుడు వాళ్ళు. ఆహ్, పనికి పోయినా అంత డబ్బులొచ్చేది కాదు కదా! దానికి దానికి సరిపోయేదంట. మిగిలేది కాదంట. ఇంకా మా తాతయ్య మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడే చనిపోయాడు కదా! ఇంకా మా అమ్మమ్మకి ఏం చేయాలో అర్థం కాక అప్పుడు పనికి పోయేదే కాదంట. ఇంటికాడే ఉండేదంట మా అమ్మమ్మ. ఇంకా మా తాతొచ్చి విశాఖపట్నంలో ఆహ్, ఏదో పని చేసేవారంట సూపర్‌వైజర్‌గా. అప్పుడు బానే ఉండేరు. మా తాత ఎప్పుడు చనిపోయాడో అప్పుడు కష్టాలు మొదలయ్యాయి మా అమ్మమ్మకి. ఇంకా సరేలే మా అమ్మమ్మ ఆలోచించి చింతకాయలు అమ్మడం, అదే చింతపండు, ఆహ్, శనగపప్పు, బెల్లం అమ్మేది. ఏ అప్పటి నుంచి స్టార్ట్ చేసిందంట అమ్మడము. వాటి వల్ల మంచిగానే జరిగింది వ్యాపారం. హ్మ్. అలా అలా తెలుసుకొని మా అమ్మ అలా మా మామల్ని, మా అమ్మోళ్ళని అందరిని అయితే సాకింది కష్టపడి. కానీ ఇప్పుడు వా- మా అమ్మమ్మ తినే టయానికి మా అమ్మమ్మ లేదు. ఇప్పుడు బా చూసుకోవాలా అనుకునే ఒక్కోసారి మా మామ వాళ్ళు కూడా బాధపడతారు. మా అమ్మ గాని, మా మామలు గాని, అరే! మా అమ్మని ఇప్పుడు చూసుకునే టయానికి మా అమ్మ లేదే, అప్పుడు అంత కష్టపడి మమ్మల్ని చదివించి చాకిందే అని బాధపడుతుంటారు. నిజమేనండి. తల్లి ప్రేమ గొప్పదే తెలుసా? ఎప్పుడు తల్లిని అర్థం చేసుకోవాలి. ఎప్పుడు తల్లిని బాధ పెట్టకూడదని మాత్రం నాకు అర్థమైంది. మా అమ్మోళ్ళు చెప్తుంటారు కదా! నిజంగా మీకు కూడా చెప్తున్నాను, మీ అమ్మల్ని అందరినీ, అమ్మ అంటే దైవంతో సమానం కదా! అమ్మల్ని ఎప్పుడు ప్రేమగా చూసుకోండి. వాళ్ళకి నచ్చినట్టు మీరు మారండి. తల్లిని ప్రేమను అర్థం చేసుకోండి. తల్లి ఉన్నప్పుడే విలువ తెలుసుకోవాలి కదా! లేనప్పుడు ఎవరికీ అర్థం కాదు. ఇంకా నా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.